బొల్లారం 133వ డివిజన్ యువ నాయకులు అక్కపల్లి నవీన్ రెడ్డి ఆధ్వర్యంలో పలువురు యువకులు, మహిళలు పెద్ద సంఖ్యలో మల్కాజిగిరిMP ఈటెల రాజేందర్ సమక్షంలో BJP పార్టీలో చేరారు. అల్వాల్ తోట ముత్యాలమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నవీన్ రెడ్డి మాట్లాడుతూ BJP పార్టీకి యువకులు అండగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా ఇన్ఛార్జ్ మల్లారెడ్డి, భానుప్రకాష్, అజయ్ రెడ్డి, కార్తిక్ గౌడ్, మల్లికార్జున గౌడ్, దండుగల వెంకటేష్, మాణిక్యారెడ్డి, రామ్రెడ్డి, మల్లిక, ముయ్యి సుజాత, కర్ణశ్రీ పెద్ద ఎత్తున యువకులు పాల్గొన్నారు.
అందరికీ విజయ్ గారు, విజయ్ గారు, హలో నిఖిల్ రావు గారు, ఆశ్రయ్ గారు, హలో అనిల్ గారు, బబ్లు గారు, శ్రీకాంత్ గారు, కార్తీక్.
మాణిక్ రెడ్డి గారు, వెంకటేష్ గారు, శ్రీనివాస్ గారు, శేఖర్ గారు, ఆర్కే గారు, కృష్ణారెడ్డి గారు, అందరికీ పేరు పేరున మా వంశీరెడ్డి గారు, నరేష్ గారు వచ్చారు, మైపాల్ రెడ్డి గారు, అరుణశ్రీ గారు, అందుకని చెప్పిన యువకుడికి యువతికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో శ్యామప్రసాద్ ముఖర్జీ గారు వారి జయంత్యోత్సవం కూడా ఈరోజే మనం జరుపుకుంటా ఉన్నాం. వారికి ఘనంగా నివాళులర్పిస్తూ, వారి ఏ ఆశయం కోసమైతే తమ ప్రాణాన్ని మాతృభూమి కోసం.